మన జరిగిన మహానాడులో మారిన కాలానికి మన సిద్ధాంతాలు కూడా ముందలు తీసుకెళ్లాలని, దాంట్లో ప్రధానమైన సిద్ధాంతం కార్యకర్తలే మా అధినేత అని ప్రకటిస్తాం జరిగింది. ఆ సిద్ధాంతాన్ని నమ్ముకుని ఆర్నిసలు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తున్న గౌరవ శాసన సభ్యుడు మన స్వామి సురేంద్ర బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదికమైనున్న పెద్దలందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు. భారతదేశంలో అనేక ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, కానీ కార్యకర్తలే నడిపించే పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. నేను ఎన్నో మార్లన్నా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో తెలియదు, కానీ నాకు కోటి మంది కుటుంబ సభ్యులు ఆయన ఇచ్చేస్తాం కూడా జరిగింది. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, కానీ కోటి మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నా ఒక్కడికి సొంతం. అసలు ఆ పసుపు జెండా చూసినా, ఆ పసుపు రంగు చూసినా మనకి ఎమోషనే. కార్యకర్తలు చూసి ఉత్సాహం తెచ్చుకున్న వ్యక్తి మీ లోకేష్. ఆనాడు పుంగనూరులో చూసాం, స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతుంటే ఎవరు మన తాత అంజిరెడ్డి తాత బీఫామ్ పట్టుకుని వెళ్తుంటే వాళ్ళు వచ్చారు దాడి చేసేదానికి. మీసాలు మిలేసి తొడగొట్టి రా బిడ్డ రా అని చెప్పాడు. ఆ అంజిరెడ్డి తాతనే నాకు స్ఫూర్తి. ఇంకొక చెల్లమ్మ మంజులారెడ్డి గారు పల్నాడులో ఆమె బూతులో కూర్చుంటే వైకాపా నాయకులు వచ్చి దాడి చేశారు. రక్తం కారుతున్నా కూడా చివరి ఓటు పోలైన తర్వాతనే హాస్పిటల్కి వెళ్ళిన మంజులారెడ్డి గారు నాకు స్ఫూర్తి. ఇంకొకైనా చెన్నుపాటి గాంధీ గారు విజయవాడలో పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న వ్యక్తి. అహర్నిశలు ఆనాటి పాలకులు వ్యతిరేకంగా మాడుతున్నారని ఏకంగా ఆయన పైన దాడి చేసి ఒక కన్నుని పొడిచి కంటి చూపు పోయినా కూడా జై తెలుగుదేశం అన్న గాంధీ గారే మీ లోకేష్కి స్ఫూర్తి.
అందుకే అధికారంలో ఉన్నా కూడా ఎన్ని పని ఒత్తిళ్ళు వచ్చినా మన జాతీయ అధ్యక్షుడు వారు చంద్రబాబు నాయుడు గారు కానీ మీ లోకేష్ కానీ జిల్లాకి వచ్చినప్పుడు కార్యకర్తల్ని కలిసిన తర్వాతనే మేము ఏ కార్యక్రమాన్ని చేస్తాం జరుగుతుంది. కార్యకర్తల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం జరిగింది. కార్యకర్తలు కలుస్తున్నా, కార్యకర్తల కుటుంబాల్ని కలుస్తున్నా, ఏకంగా పెట్టుబడులు తీసుకొచ్చేదానికి అనేక కంపెనీలు కూడా కలుస్తున్నాం. ఎంత కష్టపడినా తక్కువే, మీకు నేను ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి మీరే కాపలా కాశారు. కార్యకర్తలందరూ విషయం కోరుతున్నా, ఈరోజు మనం వస్తుంటే పోలీస్ సోదరులు సెల్యూట్ కొడతారు, అధికారులు రండి కూర్చోండి అంటారు. అదే ప్రజాస్వామ్యం గొప్పతనం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఎంత ఇబ్బంది పెట్టారు మనందరం చూసాం. మీ లోకేష్ మీద ముప్పై రెండు కేసులు పెట్టారు. అరే ఆ రోజే చెప్పా, మడిచి ఎక్కడ పెడతావో పెట్టుకోపో, ఈ లోకేష్ తగ్గేదే లేదని. పాదయాత్రలు ఎంత ఇబ్బంది పెట్టారో మీరు చూశారు. కానీ మీరు నా వెనకాల నిలబడి నన్ను నడిపించారు. ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఇప్పుడు అందరూ వస్తారు, కానీ ఆ రోజులో బయటికి రావాలంటే భయం. ఎక్కడ ఇబ్బంది పెడతారు, ఎక్కడ మన పైన కేసులు పెడతారు. పక్కనే ఒక ఇల్లు ఉంది చూసారా? చూసావా? లైటే లేదు. అది తెలుగుదేశం పార్టీ దెబ్బ. తెలుగుదేశం పార్టీ అంటే అనంతపురం, అనంతపురం అంటే తెలుగుదేశం పార్టీ. మా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించారు. అన్న ఎన్టీఆర్ కానీ, మా మామ నందమూరి హరికృష్ణ గారు కానివ్వండి, ఇంకొక మామ కూతురిచ్చిన మామ, నా ఒక్కడికే ముద్దల మామయ్య మీ అందరి బాలయ్యని కూడా మూడు సార్లు గెలిపించి శాసనసభకి పంపించిన గొప్ప నేల ఈ అనంతపూర్ నేల. జిల్లాకి ఎంత చేసినా తక్కువే. మొన్న మీరు ముప్పై ఏడు వేల మెజార్టీతో సురేంద్ర బాబు గారిని గెలిపించి శాసనసభకు పంపించారు. మొన్న జిల్లాలో కూడా సూపర్ హిట్ ఇచ్చారు. వైకాపా పార్టీకి అకౌంట్ కూడా స్టార్ట్ అవ్వకుండా చూసుకున్నారు మీరు. నేను నవ్వుతూ ఎప్పుడు అంటా, ప్రజలకి బాబు గారు కష్టకాలాల్లోనే గుర్తొస్తారని. ఆయన అన్నీ సెట్ చేస్తారు, మళ్ళీ ప్రజలు మర్చిపోతారు. పది లక్షల కోట్ల అప్పు, ప్రతి నెల జీతం చెల్లించాలన్నా, వృద్ధులకి పెన్షన్ ఇవ్వాలన్నా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు. అయినా కూడా ఆయనకున్న అనుభవంతో ఈరోజు సమర్థవంతంగా రాష్ట్రాన్ని ముందలు నడిపిస్తున్నారు. ఒక పెన్షన్ విషయం తీసుకోండి, గత పాలకులు వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి సంతకంతోనే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాం. వృద్ధులకి వెయ్యి రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు, బెడ్కే పరిమితమవుతే పదిహేను వేల రూపాయలు. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెన్షన్ ఇవ్వట్లేదు. మిగులు బడ్జెట్లు ఉన్న పక్క రాష్ట్రాల్లో కూడా ఇంత పెన్షన్ ఇవ్వట్లేదు. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఉచిత గ్యాస్, ఈరోజు ఉచిత బస్ ప్రయాణం, ఇట్లా ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నిలబెట్టుకుంటా మనం ముందరికెళ్తున్నాం. కానీ మనందరం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, చేస్తున్న మంచి పనులు మనం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పెద్దలు ఇప్పుడే అన్నట్టు డిఎస్సి విషయం గురించి కూడా మాట్లాడాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు, నువ్వు ఏ శాఖ కోరుతున్నావు, నీకేమైనా ఆలోచన ఉందా అని అడిగారు. అప్పుడు నేను చెప్పా, విద్యాశాఖ ఇవ్వండి సార్ అన్న. రే పోయి పోయి విద్యాశాఖ నీకు ఎందుకురా అన్నారు. సంఘాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి అంటే అందుకే నాకు ఇవ్వండి సార్, ఛాలెంజ్ అంటే నాకు బాగా ఇష్టం అని చెప్పా. అయా మంగళగిరిలో పోటీ చేశా, ఎనభై తర్వాత మనం గెలవాల. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయా ఐదు వేల మూడు వందల ఓట్లతో. నన్ను అన్ని రకాలుగా అవమానించారు, అన్ని మాటలు అన్నారు. ఈరోజు అక్కడి నుంచి మళ్ళీ సౌండ్ వస్తుందా? అదే నియోజకవర్గంలో మళ్ళీ పోటీ చేసి తొంభై ఒక వేల మెజారిటీతో నేను గెలిచా.
ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే, కంచుకోట్లు నిలబడతాం, సులభంగా అయ్యే పనులు చేస్తాం కాదు, కష్టమైన పని మనం చేయాలి. అందుకే విద్యాశాఖ తీసుకున్నా. డిఎస్సి గురించి అనేక విషయాలు చెప్పారు అందరు. ఇది అవదు, ఆపుతారు, చలో ఛాలెంజ్.